మొత్తానికైతే తీసేసానండి. ఈ బౌల్ నిండా అయిపోయింది గోంగూర. వీటిని కడిగేసి ఇక పచ్చడి చేస్తాను. కడిగేటప్పుడు వీటి గురించి మీకు బోల్డన్ని విషయాలు చెప్పాలి. చూడండి, ఆకాకు ఆకాకు వేరి మంచిగా ఉన్న ఆకులు మాత్రమే తీసుకున్నాను. సో ఇక ఇప్పుడు కడిగి ఈ బుట్టలో వేసి gongura pachadi ప్రిపరేషన్ చూసేద్దాం. ఇప్పుడు gongura pachadi చేయడానికి గోంగూర లీవ్స్ మార్నింగ్ కట్ చేసుకున్నాం కదా, బాగా శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టానండి. పూర్తిగా డ్రై అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు ఎలాగో ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి పూర్తిగా డ్రై అయితే మనకు గ్రైండ్ చేసుకునేటప్పుడు నలగదు అన్నమాట. అప్పుడు వాటర్ యాడ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు వాటర్ యాడ్ చేస్తే మనకి పచ్చడి పాడవుతుంది. కాబట్టి ఇలా చెమ్మ చెమ్మగా ఉంటేనే బాగుంటుంది. ఇలా చెమ్మగా ఉంటే పచ్చడి పాడవుతుంది కదా అని డౌట్ మీకు రావచ్చు. మనం ఇప్పుడు ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇందులో ఉన్న చెమ్మ అంతా మనకు ఆవిరైపోతుంది. సో ప్రాబ్లం ఉండదు, సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. కానీ ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీరు gongura pachadi చేసేటప్పుడు కడిగి శుభ్రంగా ఆరబెట్టుకోవాలి, కానీ మొత్తం ఆకులు డ్రై అవ్వకూడదు, ఇలాగే ఉండాలి. దీంట్లోకి వెల్లుల్లి, ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుందండి. దానికి ఒక ఈ పాటు వెల్లుల్లి సరిపోతుంది. అలాగే మెంతులు అండి, కాస్త వేయించుకోవాలి. ఇది ఒక టేబుల్ స్పూన్ అంతా ఉంటాయి. చింతపండు కాసిన వేడి నీళ్ళు పోసి ఉడికించుకున్నాను. ఇలా మెత్తగా ఉడికించుకుంటే మనకు మంచిగా గ్రైండ్ అవుతుంది. ఇది చింతపండుని గింజలు, తొక్క, నార ఏ ఉన్నా తీసేసి ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి ఉడికించి పెట్టుకున్నాను. అలాగే ఎండుమిర్చిని కాస్త పొడుగ్గా ఉంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి మనం వేయించుకున్నామంటే లోపల వరకు ఫ్రై అయిపోతాయి. ఈ ఎండుమిర్చి సరిపోతుంది వీటికి. ఇవన్నీ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక హాఫ్ కప్ ఆయిల్ తీసుకున్నాను. నేను తీసుకున్నది ఇక్కడ పల్లి నూనె అనమాట. పల్లి నూనె పచ్చళ్ళలో బాగుంటుంది కదా. సో ఒక హాఫ్ కప్పు వరకు నేను ఆయిల్ తీసుకున్నాను. ఇందులో మనం ఎండుమిర్చి వేయించుకోవాలి. గింజలతో సహా వేసేస్తున్నాను. సిమ్లో పెట్టి వేయించుకోండి, లేదంటే కలర్ చేంజ్ అవుతాయి. ఎక్కువ కలర్ కూడా చేంజ్ అవ్వకూడదు.
గోంగూరను చూసారు కదండి, మనకి బాగా గోంగూర టెర్రస్ పై పండించుకొని వండుకోవడం బాగా అలవాటు అయిపోయింది, పచ్చళ్ళు చేసుకోవడం అలవాటు అయిపోయి ఈ మార్కెట్లోంచి తీసుకొచ్చిన గోంగూరని చూస్తే అసలు నాకు ఆకులు కూడా తెంచాలనిపించలేదు. మనకు ఫ్రెష్గా గోంగూరని మీకు టెర్రస్ గార్డెన్లో చాలాసార్లు చూపించాను గోంగూర. ప్రజెంట్ అయితే మన దగ్గర గోంగూర లేదు, సో అందుకని నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. ఎంత డిఫరెన్స్ ఉందంటే ఆ గోంగూరకి గోంగూరకి ఇది మనం పడేయడానికి కూడా వీల్లేనట్టుగా వడలిపోయినట్టుగా చిన్న చిన్న ఆకులతో అస్సలు నచ్చలేదండి నాకు. కానీ నాకు ఇప్పుడు టెర్రస్ పైన గోంగూర లేకపోవడం వల్ల గోంగూరను వాడాల్సి వస్తుంది. సో ఒక్కసారి టెర్రస్లో మనం పండించుకోవడం అలవాటయ్యి ఆ వెజిటేబుల్స్ టేస్ట్ చేసామంటే మనకు మార్కెట్లో ఉన్న వెజిటేబుల్స్ అస్సలు నచ్చవు. అంటే అవి కూడా పొలాల్లో పండే, కానీ వాళ్ళు వాటిని మార్కెట్కి తెచ్చి మార్కెట్లోంచి మనం తీసుకొని మనం వండుకునేసరికి దాదాపు ఒక 1 వీక్ అయిపోతుంది. సో ఈ లోపల అందులో టేస్ట్ అంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ మనము గార్డెన్లో అయితే ఆర్గానిక్గా పండించుకుంటాం కదా, ఇవైతే కెమికల్ ఫర్టిలైజర్స్ వాడుతూ ఉంటారు. సో అందుకని టేస్ట్ అంతగా ఉండదు. ఇవి ఆల్రెడీ వేగిపోయాయండి. ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. చూసారు కదా, మంచి కలర్లోకి వచ్చాయి. వీటిని తీసేద్దాం. ఈ ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇందులో ఇప్పుడు నేను గోంగూర యాడ్ చేస్తున్నాను. గోంగూర తొందరగా మగ్గిపోతుంది కదండి, కొంచెం వేడి తగిలితే చాలు గోంగూర మగ్గిపోతుంది. సో మనము ఇందులో కొంచెం చెమ్మగా ఉంది కాబట్టి కాస్త మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, గోంగూరను కంప్లీట్గా డ్రై చేశారనుకోండి పచ్చడి మనకు నలగదు. మిక్సీ చేస్తున్నప్పుడు గ్రైండ్ చేస్తున్నప్పుడు అస్సలు నలగదు. సో అందుకని కొంచెం చెమ్మగా ఉండేటట్టే తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిపోతుంది. సో ఇదిగో చూసారా, నేను మీడియంలో పెట్టినా కూడా ఇలా అవుతుంది. అంటే ఇంకే ప్యాన్లో చేసినా తొందరగా మాడిపోతుంది. సో మాడకుండా ఇలా వాటర్ ఫామ్ అవుతూ ఉంటే మంచిగా ఉడికిపోతుంది. అది మీడియం ఫ్లేమ్లో పెడితేనే సాధ్యమవుతుంది. చూసారు కదా, వాటర్ వస్తుంది కొంచెం కొంచెంగా, అట్లా వాటర్ రావాలి. ఆ వాటర్లో ఇది ఉడకాలి. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా స్పూన్తో మెదుపుతూ కదుపుతూ ఉంటే మెత్తగా ఉడికిపోయింది చూసారా.
ఇది మనం మిక్సీ పట్టకపోయినా పర్లేదు, కానీ కొంచెం ఆకలాకలుగా ఉంటుందని మనం మిక్సీ పట్టుకుంటున్నాము. మీ దగ్గర రోలు కనుక ఉంటే దాంట్లో అన్నీ కలిపి దంచుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. సో నేను ఫ్లేమ్ ఆపేస్తున్నాను. మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు, మెంతులు, అలాగే వెల్లుల్లి, కొద్దిగా కల్లుప్పు వేస్తున్నాను. క్రిస్టల్ సాల్ట్ అంటారు దీన్ని. చూడండి దగ్గర నుంచి కల్లుప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు మనము తర్వాత కూడా చెక్ చేసుకోవచ్చు, ఎక్కువైతే కష్టం. సో అందుకనే నేను వేసేసి ఇది మిక్సీ పడుతున్నాను. ఇది గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులో చింతపండు కూడా వేసి ఇది కూడా గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా గ్రైండ్ అయింది చూసారా, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా దీన్నంతా మనమే గోంగూరలోకి కలుపుకోవాలి. దీంట్లోకి వేసేసానండి. కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇది వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎందుకు తీసి పక్కన పెట్టానంటే ఎంత సరిపోతుంది అనుకుంటున్నాను, ఒకవేళ తగ్గితే యాడ్ చేస్తాను, అందుకనే తీసి పక్కన పెట్టుకున్నాను. ఒకవేళ అంత వేసేసామనుకోండి కారం ఎక్కువైతే మళ్ళీ తీయలేం కదా, సో అందుకనే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసుకొని ఒక్కసారి మిక్సీ తిప్పుకుందాము. ఒక్కసారి ఇలా మిక్సీ తిప్పుకున్నా సరే, లేదు ఇలాగే తిన్నా పర్వాలేదు, నేనైతే ఇలాగే తింటాను. ఒక్కసారి మిక్సీ తిప్పుకుంటే మంచి gongura pachadi మంచిగా రెడీ అయిపోతుందండి. చూస్తుంటేనే నోట్లలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. సో మీకు కూడా అలాగే ఉంది కదా. నేను ఎప్పుడూ చేస్తుంటాను కాబట్టి నాకు కొలతలు తెలుసు. సో మీరు కొత్తగా చేసుకున్న వాళ్ళైతే మనకు గోంగూర తూకం వేసుకొని ఒక కేజీ గోంగూర ఉందనుకోండి, బాగా కారం తినే వాళ్ళైతే 250 గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకోవాలి. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే 200 గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకొని, వెల్లుల్లి ఒక 50 గ్రామ్స్ వరకు వెల్లుల్లి తీసుకోవాలి. ఉప్పు వచ్చేసి ఒక 150 గ్రామ్స్ వరకు ఉప్పు తీసుకోవాలి. ఉప్పు మనకు సరిపోతుంది లేదు తర్వాత కూడా చెక్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని ప్రాసెస్ మొదలు పెట్టాలి. బాగా కలిసిపోయిందండి ఇది. టేస్ట్ చెక్ చేద్దాము. ఒకసారి టేస్ట్ చెక్ చేస్తున్నాను నేను. బాగుందండి, బాగా వచ్చింది. ఇదంతా మిక్సీలోకి వేసుకొని మళ్ళీ ఒక్కసారి తిప్పుకుందాము. తిప్పుకున్న తర్వాత పోపు పెట్టుకుందాం. పల్లి నూనె వేసానండి. పచ్చడి కదా, ఆయిల్ బాగానే పడుతుంది. నేను ఒక 300 నియర్లీ 400 గ్రామ్స్ వరకు వేసాను. సో ఇప్పుడు ఇందులో వేడెక్కిన తర్వాత మనకు పోపు గింజలు యాడ్ చేసుకోవాలి. పచ్చడి పెట్టేటప్పుడు మనకు కొత్తగా పెట్టే వాళ్ళకు కారం, ఉప్పు, ఆయిల్ ఏది సరిపోకపోయినా మళ్ళీ తిరిగి యాడ్ చేసుకోవచ్చు. సేమ్ ఇప్పటిదాకా చూపించిన ప్రాసెస్లోనే తిరిగి మళ్ళీ చేసుకోవచ్చు. కాకపోతే ఉప్పు అనేది ఎక్కువ వేయకుండా టేస్ట్ చూసిన తర్వాత అవసరమైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో పోపు గింజలు వేస్తున్నానండి. ఆయిల్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేస్తున్నాను. వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు.
కరివేపాకు వేసిన తర్వాత పోపు కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మనం ఇంతవరకు పచ్చడిలో పసుపు అనేది యాడ్ చేసుకోలేదు. పసుపు యాడ్ చేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని నేను పసుపు యాడ్ చేశాను. అయితే ఇది ఆప్షనల్ అండి, ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు మనం ఇందులో పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ ఆపేసాను. పోపు అయిన తర్వాత ఫ్లేమ్ ఆపేసేసి పచ్చడిని యాడ్ చేసేసుకుంటాను. బాగా మిక్స్ చేసుకోవాలి. భలేగా ఉంది కదా pachadi. ఇంత ఆయిల్ అయింది అనుకుంటున్నారా? నేను మొత్తం కలిపేసరికి మీకు ఆయిలే కనిపించదు, కానీ పచ్చడిలోకి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కదా.
చూడ్డానికి కలర్ఫుల్గానే కాదండి, అంతే టేస్టీగా ఉంది. మీరు ఈ పచ్చడిని ట్రై చేయాలనుకుంటున్నారా? ఎలా చేయాలనేది నేను ప్రాసెస్ చెప్పాను కదా. చెప్పేటప్పుడు 1 కేజీ గోంగూరకి 100 గ్రామ్స్ చింతపండు అని చెప్పడం మర్చిపోయాను, గమనించండి. మీరు కనుక ఈ పచ్చడిని ట్రై చేస్తే ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, అక్కడ మనం డిస్కస్ చేసుకుందాం. ఓకేనండి. ఇలాంటి మంచి రెసిపీసే కాకుండా అలాగే గార్డెనింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారా? అలాగైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ యాక్టివేట్ చేసుకున్నారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది, మీరే ఫస్ట్ చూడొచ్చు. ఈ పచ్చడిని గాజు సీసాలో భద్రపరచుకోండి, సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ట్రై చేస్తారు కదా. Thank you.